తెనాలి రామలింగడు నలుగురు దొంగలు. శ్రీకృష్ణదేవరాయల వారి కొలువులో తెనాలి రామలింగడు అనే ఒక మహాకవి ఉండేవాడు. ఆయన చాలా తెలివంతుడు. తన తెలివితేటలతో ఎంతటి వారైనా సరే సులభంగా ఓడించగలిగేవాడు. ఆ రకంగా శ్రీకృష్ణదేవరాయలను సంతోషపరిచి అనేక బహుమతులను స్వీకరించేవాడు. రాయలవారి సామ్రాజ్యంలోనే నలుగురు పేరు మోసిన దొంగలు కూడా ఉండేవారు. వారంతా కలిసి ఓ రోజున తెనాలి రామలింగుడిని ఇంటిని దోచుకోవాలని పథకం వేశారు. అనుకున్నట్లుగానే రామలింగుడి ఇంట్లో దొంగతనం చేసేందుకు వచ్చిన దొంగలు పెరట్లోని అరచెట్టు పొదలో నక్కి కూర్చున్నారు. భోజనం వేళ కావడంతో రామలింగుడు చేతులు కడుక్కునేందుకు పెరట్లోకి వచ్చాడు. అనుకోకుండా అరటి చెట్ల వైపు చూసిన ఆయనకు చీకట్లో చెట్లు గుబురులో దాక్కుని కూర్చున్న దొంగలు కనిపించారు. వారిని చూసి కూడా ఏమాత్రం కంగారు పడకుండా రామలింగడు ఒక చక్కటి ఉపాయాన్ని ఆలోచించాడు. అనుకున్నది తడువుగా వెంటనే తన భార్యను పిలిచి, ఈ ఊర్లో దొంగలు భయం చాలా ఎక్కువగా ఉంది. ఈ రోజుల్లో నగలు నాణేలు ఇంట్లో ఉంచుకోకూడదు. వాటిని ఒక సంచిలో మూట కట్టి మన పెరట్లోని బావిలో పడేద్దాం, ఏమంటావు అంటూ మెల్లిగా కన్ను కొట్టాడు. భర్త ఉపాయాన్ని అర్థం చేసుకున్న రామలింగుడు భార్య సరేనని ఒప్పుకుంది. తరువాత భార్య చెవిలో గుసగుసలాడిన రామలింగుడు ఇంట్లోకి వెళ్ళి ఒక మూటని సిద్ధం చేసి భార్యతో సహా పెరట్లోకి వచ్చి దాని బావిలో పడవేస్తాడు. ఇదంతా అక్కడే దాగి ఉన్న గమనిస్తున్న దొంగలు లోలోపల సంతోషపడసాగాడు. వెదకబోయిన తీగ కాలికే తగిలిందని సంతోషపడిన దొంగలు అందరూ నిద్రపోయేదాకా ఉండి తరువాత బావిలోకి దిగుదాం అని నిర్ణయించుకుంటారు.
అంతలో చీకటి పడింది. అనుకున్నట్లుగా అందరూ నిద్రపోయాక అరటి చెట్లు చాటు నుంచి బయటికి వచ్చారు దొంగలు. బావిలోకి తొంగి చూశారు. వెంటనే ఒకడు బావిలోకి దూకి నగల మూట కోసం చాలాసేపు వెతికాడు. నీరు ఎక్కువగా ఉండడం వల్ల నగల మూట దొరకడం లేదని బయటికి వచ్చేశాడు. ఇక లాభం లేదు, బావిలోని నీటిని తోడేస్తే నీళ్ళన్నీ తగ్గిపోతాయి. అప్పుడు సులభంగా నగల మూటను వెతకవచ్చని సలహా చెబుతాడు ఒక దొంగ. అతడి మాటకు సరేనన్న మిగిలిన వారు ఒకరి తర్వాత ఒకరుగా బావిలోని నీటిని తోడి పోయసాగారు. దొంగలు నీరు తోడిపోయటాన్ని చాటుగా గమనించిన రామలింగడు మెల్లిగా పెరట్లోకి వచ్చి అరటి చెట్లకు బాగా పాదులు చేసి చప్పుడు చేయకుండా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. దొంగలు ఎంతసేపు నీటిని తోడిపోసినా బావిలోని నీరు ఏమాత్రం తగ్గటం లేదు. అరటి చెట్లకు మాత్రం నీరు బాగా పారింది. తెల్లవారుజాము కోడి కూసే వేళ వరకు అలా ఆపకుండా దొంగలు నీటిని తోడిపోస్తూనే ఉన్నారు. ఎట్టకేలకు నగల మూట దొంగలకు దొరికింది. అబ్బా, కష్టానికి ఫలితం దక్కిందని మురిసిపోతూ మూటను విప్పారు దొంగలు. అయితే ఆ మూటలో నగలకు బదులుగా నల్ల రాళ్ళు ఉండడం చూసి వారు కంగు తిన్నారు. రామలింగుడు తమనెలా మోసం చేశాడో అర్థం చేసుకున్న దొంగలు సిగ్గుతో తల వంచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దొంగలు మీరు ఇంతకాలం తమను మించిన వారు లేరని మురిసిపడుతూ ఎంతమంది ఇళ్లను సులభంగా దోచుకెళ్లేవారు. అలాంటిది రామలింగుడు ఇంట్లో చిన్న వస్తువును కూడా దొంగిలించకపోయారు. ఈలోపు జరిగిన తతంగమంతా శ్రీకృష్ణదేవరాయలకు తెలిసింది. రామలింగుడి తెలివితేటలకు మురిసిపోయిన మహారాజు లెక్కలేనన్ని బహుమతులతో గౌరవించాడు. కాబట్టి పిల్లలు, ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఉపాయముతో ఎంతటి అపాయానైనా సరే జయించవచ్చును. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి ప్లీజ్.